ఇచ్చిన హామీలను అమలు చేయటం టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు జాతకంలో లేదు. ప్రస్తుత ఎన్నికల్లో కూటమి పేరున మేనిఫెస్టోను జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్తో కలిసి ఇటీవల విడుదల చేశారు. మేనిఫెస్టోలో ఆయన హామీల వర్షం కురిపించారు. వాటిని అమలు చేస్తే రాష్ట్ర బడ్జెట్ దాటిపోయేంత ఖర్చు అవుతుంది. ఏమాత్రం ఆలోచన లేకుండా చంద్రబాబు హామీలు ఇచ్చారంటే అమలు చేయడానికి కాదనేది అందరికీ అర్థమవుతూనే ఉంది. నిరుద్యోగ భృతినే తీసుకుందాం. ఇంటింటికి జాబ్ ఇస్తానని, జాబ్ ఇవ్వలేకపోతే ఒక్కొక్కరికి 2000 చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తామని చంద్రబాబు 2014 ఎన్నికల సమయంలో చెప్పారు. అధికారంలోకి వచ్చిన తరువాత దాని ఊసే ఎత్తలేదు. ఈ విషయంపై నాటి ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ పదే పదే ప్రస్తావిస్తూ వచ్చారు. తాము అటువంటి హామీ ఏది ఇవ్వలేదని అప్పుడు కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు టీడీపీ నేత అచ్చెన్నాయుడు అసెంబ్లీ సాక్షిగా అబద్ధమాడేశారు. శిక్షణ ఇచ్చి నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తామని, నిరుద్యోగ భృతి ఇవ్వమని, బాబు వస్తే జాబు వస్తుందని నినాదంతో ఎన్నికల్లోకి వెళ్లిన మాట నిజమేనని కూడా ఆయన చెప్పారు. అయితే దాన్ని వైఎస్ జగన్ వదిలిపెట్టలేదు. పదే పదే చంద్రబాబు ప్రభుత్వంపై ఒత్తిడి పెడుతూ వచ్చారు. ఆ ఒత్తిడిని తట్టుకోలేక 2017-18 బడ్జెట్లో చంద్రబాబు ప్రభుత్వం నామమాత్రంగా 500 కోట్లు కేటాయించింది. దానిపై వైఎస్ జగన్ విరుచుకుపడ్డారు. రాష్ట్రంలో 1,75,00,000 కుటుంబాలున్నాయని, ఒక్కో కుటుంబానికి నెలకు 2000 రూపాయల చొప్పున భృతి ఇవ్వాలని, ఇందుకు నెలకు 3,500 కోట్ల రూపాయలు అవసరమవుతాయని, ఈ లెక్కన ఏడాదికి 40,000 కోట్లు అవసరమవుతాయని, 500 కోట్లు ఏ మూలకు సరిపోతాయని వైఎస్ జగన్ తప్పుపట్టారు. అయితే కేటాయించిన 500 కోట్ల రూపాయలు కూడా నిరుద్యోగ భృతికి చంద్రబాబు ఖర్చు చేయలేదు. నిరుద్యోగ భృతి ఇవ్వకపోవడం వల్ల సంభవించే ప్రమాదాన్ని గ్రహించిన చంద్రబాబు 2019 ఎన్నికలకు ముందు యువనేస్తం పేరుతో నిరుద్యోగులకు నెలకు 1000 రూపాయల చొప్పునిస్తామని ప్రకటించి 2000 రూపాయల నిరుద్యోగ భృతికి మంగళం పాడారు. 1000 రూపాయల చొప్పున ఇవ్వడానికి కూడా చంద్రబాబు ప్రభుత్వం అనేక షరతులు పెట్టింది. విధి విధానాల రూపకల్పనకు మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. మంత్రివర్గ ఉపసంఘం యువనేస్తం పథకం కింద లబ్ధిదారులను భారీగా కుదించింది. 10 ఇంటర్మీడియట్ వరకు చదివిన వారిని అనర్హులుగా ప్రకటించింది. 22-35 ఏళ్ల మధ్య వయసు కలిగి డిగ్రీ పూర్తి చేస్తున్న వారికి మాత్రమే భృతి వర్తిస్తుందని తెలిపింది. తెల్ల ration card, Aadhaar card, voter ID కార్డులను పోర్టల్లో అప్లోడ్ చేయాలని సూచించింది. వచ్చిన దరఖాస్తులను పరిశీలించి 12 లక్షలకు కొద్దిగా ఎక్కువ మంది మాత్రమే నిరుద్యోగ భృతికి అర్హులని తేల్చింది. మళ్లీ దాన్ని దఫాల వారీగా 1.5 లక్షలకు కుదించింది. ఆ తరువాత 2018 అక్టోబర్లో 40 కోట్లు విడుదల చేసి ఈకేవైసీ మెలికపెట్టింది. ప్రతి నెల వేలిముద్ర వేస్తేనే నిరుద్యోగ భృతి అంటూ ఆంక్షలు పెట్టి ఎన్నికల వరకు లాగించింది. ఈ వ్యవహారాన్ని చూస్తే ప్రస్తుతం ఇచ్చిన హామీలను చంద్రబాబు అమలు చేయరని గ్యారంటీగా అనుకోవాల్సిందే. తాము ఎన్నికల్లో గెలిస్తే 3000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని ఆయన ఇప్పుడు హామీ ఇచ్చారు. కొంపదీసి ఆయన అధికారంలోకి వస్తే ఈ హామీని అమలు చేస్తారా అనేది అనుమానమే. తప్పకుండా దాన్ని అమలు చేయబోరని అర్థం చేసుకోవచ్చు.